దేవుడు ప్రపంచాలను నిర్మించాడు కదా, ఇది దేవుని సృష్టి కదా. ఈ సృష్టి మీద దేవుని అధికారం ఉన్నప్పుడు వివిధ రకాలైన దేవుళ్ళు, దేవతలు ఎలా వచ్చారు? ప్రాముఖ్యంగా మన భారతదేశంలో ఈ ఆలయాలు, గుళ్ళు, మతాలు, కులాలు, వంశాలు ఇవన్నీ ఎలా వచ్చాయి? ఈ ప్రశ్న సమాధానం ఇస్తారని ఆశిస్తున్నాను. నేను కేవలం భారతదేశాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని చెప్పట్లేదు, కానీ ప్రపంచవ్యాప్తంగా అపవాది సాతాను, అడ్వర్సరీ, బైబిల్ గ్రంథంలో మన విరోధైన అపవాది అని అన్నాడు. ఆది నుండి అపవాది యొక్క ఆలోచన ఏంటంటే వాడు మొదటి నుండి అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు అని బైబిల్లో ఉంది. God is the author of faith and is the sustainer of a faith. In fact the devil is the author of lies. అబద్ధానికి జనకుడు అపవాది. అపవాది యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి సందర్భంలో కూడా, ప్రతి తరంలో కూడా, ప్రతి యుగంలో కూడా, ప్రతి ప్రాంతంలో కూడా మనిషిని దేవుని నుండి ప్రక్కకు తప్పించడమే అపవాది యొక్క ఆలోచన. నరకాన్ని దేవుడు వాస్తవానికి మనుషుల కోసం సృష్టించలేదు. నరకాన్ని దేవుడు సాతానుకు మరియు వాడి అనుచరులకు సృష్టించాడు. అయితే ఈ భూమి మీద మానవుడు జీవిస్తున్నప్పుడు దేవుణ్ణి విడిచి, నాకు యేసుప్రభు అక్కర్లేదు, ఆయన ఇచ్చే రక్షణ నాకు వద్దు, నాకు సాతానే కావాలి, అపవాదే కావాలని కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా అపవాదితోనే ఉండాలి గనుక అలాంటి వారు నరకానికి పాత్రులు అవుతున్నారు తప్ప దేవుని ఉద్దేశం అయితే మనిషిని నరకానికి పంపించాలని కాదు. ఈ తంత్రాలు, ఆ తర్వాత కుతంత్రాలు, మనుషుల్లో అయోమయాలు ఇవన్నీ కూడా అపవాది తీసుకొచ్చాడు. ఏదేను తోటల్లో మొట్టమొదటి అస్త్రం, ఒక వెపన్ అంటూ ఏదైనా ఉంది అంటే, he created doubt in the mind of Eve. That was the first weapon used by the devil. అపవాది చేత ఉపయోగించబడిన మొట్టమొదటి అస్త్రం ఏంటి అంటే సందేహం, doubt. Has God indeed said? దేవుడు నిజంగా ఇది చెప్పాడా? ఇది నిజమా? అంటే మనిషిలో సందేహాన్ని తీసుకొచ్చి, బైబిల్ నిజమా, దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరగాలి అని ఇలాంటి ప్రశ్నలన్నీ తీసుకొచ్చి మనిషిని దేవుని దూరం చేయాలనే ప్రక్రియలోనే దేవుడు మనుషులు యథార్థవంతులుగా సృష్టించాడు. కానీ వారు వివిధమైన తంత్రాలు కల్పించుకున్నారు అన్నట్టుగా మతాలు, కులాలు, వ్యవస్థలు ఇవన్నీ కూడా మనం కల్పించుకున్నాయి కానీ దేవుని ప్రమేయం ద్వారా వచ్చినవి కావు. ఇన్ఫ్యాక్ట్ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది కూడా అదే. మతాలను ప్రోత్సహించాలనో లేదా మతాన్ని ఆయన స్థాపించాలని లోకానికి రాలేదు, కానీ మార్గమై ఉన్న ప్రభు ఆయన ఈ లోకానికి వచ్చారు. అందును బట్టి ఎవరికైనా మీరు సువార్త చెప్పాలనుకున్నప్పుడు దేవుడు అనే అంశాన్ని ఎక్కువ మనం మాట్లాడాలి, కానీ మతము అనే అంశాన్ని ఎక్కువగా మనం మాట్లాడడానికి లేదు. ఎందుకంటే నిజమైన దేవునికి మతం లేదు, కులం లేదు. ఆయన అంగీకరించిన మనం దేవుని బిడలం అంతే. That's the greatest identity that we have. So ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే అపవాది మనుషుల్లో క్రియేట్ చేసిన ఆ అనుమానాలు, సందేహాలు, అబద్ధాలకు రిజల్ట్గా వీటన్నిటిని మనం చూస్తున్నాం. అయితే వాటి నుండి మానవుడు విడుదల పొంది అవి సత్యం కాదని తెలుసుకుని దేవుని వైపు తిరగలిగితే.